అగ్ని మధ్య నడిచినను కాలిపోవు. ఆమేన్. Praise Lord. దేవుని వాక్యము సజీవమైనది. విశ్వాసం కనుక మనం కనపరిచినట్లయితే, అనగా దేవుని ఆత్మచేత ప్రేరేపించబడి దేవుని హృదయంలో నుంచి దేవుని వాక్యాన్ని ఎప్పుడైతే మనం మన నోటి ద్వారా పలుకుతామో అది క్రియను కలగజేస్తుంది. ఇక్కడ రాయబడి ఉంది, అగ్ని మధ్య నడిచినను రక్షణ పొందిన క్రైస్తవులు కాలిపోరు. అనగా నిజమైనటువంటి ఫైర్, అగ్నిలో మన నడమని దాని అర్థం కాదు. ఈ లోకములో అపవాది అధికారి అయి ఉన్నాడు. ఈ లోకాధికారి సాతాన్. వాడు మనల్ని శ్రమలకు, శోధనలకు, టెంప్టేషన్స్కు లేదా ఫెయిల్యూర్స్కు కారణంగా వాడు ఉంటాడు. అయితే అలాంటి శోధనల గుండా, అలాంటి అపాయముల గుండా, అలాంటి ఫెయిల్యూర్స్ గుండా ఒకవేళ మనము గనక నడుస్తున్నప్పుడు మనలో నిరుత్సాహము, ఓటమి, భయము, దిగులు, ఆందోళన, అది వ్యాధిని కావచ్చు లేదా ఆర్థిక ఇబ్బందులను బట్టి కావచ్చు, ఇలాంటివి ఎదురైతే తప్పకుండా మనం కృంగిపోవడానికి అవకాశం ఉంది. అయితే నీతిమంతుడు విశ్వాసం మూలంగా జీవించని బైబిల్ చెప్తుంది. మనం కనుక విశ్వాసం ద్వారా ప్రభువు పట్ల, ప్రభువు పైన మన విశ్వాసాన్ని వ్యక్తపరిచినట్లయితే దేవుడు తప్పకుండా మనల్ని కాపాడుతాడు. అగ్ని మధ్య మీరు నడిచిన కాలిపోరు. పేతురు అంటాడు, నశించిపో సువర్ణము అగ్ని పరీక్ష వల్ల శుద్ధపరచబడుతుందని. కాబట్టి ఆ సువర్ణము కన్నా ఎంతో విలువైంది క్రీస్తు రక్తము. క్రీస్తు మన కోసం ఆ కలువరి సిలువలో మన కోసం ఆయన త్యాగం చేశారు, వ్యాధిని భరించారు, శోధనను భరించారు, అలాగే మరణాన్ని ఆయన పైన వేసుకున్నారు, వ్యాధులు ఆయన పైన వేసుకున్నారు, శాపాన్ని వేసుకున్నారు. వీటి ద్వారా మనకి విజయాన్ని దేవుడు అనుగ్రహించాడు. అపవాది యొక్క తంత్రముల నుంచి, ఫెయిల్యూర్స్ నుంచి, నిరుత్సాహం నుంచి, మానసిక ఒత్తిడి నుంచి జయించడానికి ఆయన కృపను అనుగ్రహించాడు. ఎప్పుడైతే మనం యేసుని అనగా దేవుని వాక్యాన్ని, యేసు పైన నమ్మకాన్ని మనం పట్టుదలతో పట్టుకుంటామో, కనపరుస్తామో, దేవుడు తప్పకుండా మనల్ని అలాంటి అపాయం నుంచి, కీడు నుంచి తప్పించి, శ్రమలో నుంచి విడిపించి, ఆ శ్రమ వంటి అగ్నిలో మనం కాలిపోకుండా, ఓడిపోకుండా, నష్టపోకుండా, ఈ లోకంలో విడిచిపెట్టబడకుండా దేవుడు వాక్యం మనల్ని కాపాడుతుంది. మరి ఎందుకని మనం ఈ వాగ్దానాన్ని నమ్మకూడదు? అగ్ని మధ్య నువ్వు నడిచినా నువ్వు కాలిపోవు. బైబిల్ గ్రంథంలో చాలామంది భక్తులు అగ్నిగుండా నడిచారు. దావీదు అగ్ని అగ్నిగుండంలో నుంచి వెళ్ళాడు, శ్రమలనే అగ్నిగుండంలోంచి. కానీ దేవుడు అతని చేయి విడిచిపెట్టలేదు. ఎందుకంటే వాగ్దానం ఉంది, నీ దేవుడైన యెహోవా నీ చేయి విడవడు కనుక ఆయన నిన్ను కాపాడుతాడని రాయబడింది.
అలాగే యోబు అగ్నిగుండంలోంచి నడిచాడు, ఆయనకేమీ దేవుడు కానివ్వలేదు. అలాగే షడ్రక్, మేషక్, అబేద్నెగో అగ్నిగుండంలో పడవేయబడ్డారు, కానీ వారి శరీరం కనీసం కొంచెం కాలిపోయినట్టుగా కూడా ఆధారాలు లేవు. ఇలా అగ్నిగుండా నడిచినను, అగ్ని మధ్య నడిచినను, అనగా శ్రమల గుండా నడిచినను నీకు ఏమీ కాదు, నేను నీకు తోడై ఉన్నానని దేవుడు ఈ వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. ఇది నమ్మినట్లయితే ఈ వాక్యము వెలుగువలే నిన్ను తాకుతుంది, నిన్ను ప్రొటెక్ట్ చేస్తుంది, కాపాడుతుంది. ప్రభు సహాయం నీకు దొరుకుతుంది. ఆయన ఆత్మ నిన్ను కాచి కాపాడుతుంది. ఆమేన్. మరి చిన్న ప్రార్థన చేసి ఈ వాక్యము మన పైన పనిచేయుటకు విడుదల పొందుట పొందుకోవాలని ఆశ మీకు ఉన్నట్లయితే ఈ ప్రార్థనలు ఏకీభవించండి. గొప్ప దేవ, నా తండ్రి, అగ్నిగుండా నడుస్తున్న, అగ్ని మధ్య నడుస్తున్న ఆ జ్వాలలు, ఆ శ్రమ అనే జ్వాలలు మమ్మల్ని కాల్చవు, మమ్మల్ని పాడు చేయవు, నష్టపరచవు అని నీ వాక్యం సెలవిస్తుంది. ఈ వాక్యాన్ని నమ్ముతున్నాం. యెషయా నలభై మూడు మూడవ వచనం ప్రకారం నీ ఆత్మ మమ్మల్ని కాపాడును. ఎవరైతే ఎలాంటి శోధనలో ఉన్నారో వారిని మీరు తప్పించండి. నీ ఆత్మ ద్వారా ఈ అగ్ని వంటి శ్రమల నుంచి తప్పించండి. స్వస్థత వారికి దయచేయండి. అలాగే ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించండి, మానసిక ఒత్తిడి నుంచి విడిపించండి, పాపం నుంచి తప్పించండి. నీ ఆత్మాభిషేకం నింపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈ వాక్యం ద్వారా మీరు బలపడ్డారని నేను హృదయపూర్వకంగా నమ్ముతున్నాను. మరి ఈ వాక్యం కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అనేకులకు ఈ వాక్యాన్ని సువార్త ద్వారా మీరు ప్రకటించినట్లయితే వారు కూడా విడుదల పొందగలరు, దైవ దీవెనలు పొందుకోగలరు. God bless you all. మరొక వాక్యంతో మరొకసారి కలుద్దాం. అంతవరకు సెలవు.